Avatar movie cinema ఇప్పుడే చూడడం జరిగిందండి. అసలు నిజంగా 3 గంటల 17 నిమిషాల మూవీ అండి. ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా స్లోగా నడుస్తుంది. మొత్తం కూడా ఎక్కువ శాతం మాట్లాడుకోవడం కాన్వర్జేషనే. ఓన్లీ స్పెషల్ ఎఫెక్ట్స్ కోసం ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళకి ఇది సెట్ అయిద్దండి. అవతార్ ఫస్ట్ పార్ట్కి దీనికి అసలు సంబంధమే లేదు అనమాట. సేమ్ అదే రొటీన్ సినిమా, అదే రొటీన్ ఫైట్స్, కొత్తదనం ఏమీ కూడా లేదు. ఒక రేంజ్లో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని మీరు వెళ్తే ఖచ్చితంగా డిసప్పాయింట్ అవుతారు. ఫస్ట్ సినిమాకి అసలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మొత్తం యాక్షన్ సీన్స్ చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది కదా. సెకండ్ పార్ట్కి అయితే బోరింగ్. ఇక థర్డ్ పార్ట్కి అయితే ఇంక మీ మీ ఓపిక అనమాట. ఓన్లీ ఎఫెక్ట్స్ కోసం అయితే సినిమా చూడండి, అనుకున్నంత స్థాయి అయితే లేదు. ఇక సినిమాకైతే ఒక రేంజ్లో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని వెళ్తే 100% డిసప్పాయింట్ అవుతారు. ఇది వాస్తవం. ఎందుకంటే సేమ్ సెకండ్ పార్ట్ లాగే అదే సముద్రం ఫైట్లు, అదే ఫైట్లు తప్పితే ఫస్ట్ పార్ట్ లాగా కొత్తదనం ఏమన్నా ఉందా? ఒక పెద్ద పెద్ద జంతువులతో ఫైటింగులు సేమ్ సెకండ్ పార్ట్లో ఎలా ఉంటుందో ఇది కూడా అంతే ఉంటుంది. ఫ్యామిలీ డ్రామా, ఓర కూరకనే ఓ మాట్లాడుకోవటమే, సినిమా మొత్తం మాట్లాడుకోవటమే. ఒక చిన్న విషయం ఏంటంటే అసలు ఒక రేంజ్లో ఇప్పుడు థర్డ్ పార్ట్ అంటే ఇంకొక లెవెల్లో తీసుకెళ్తాడేమో జేమ్స్ కెమెరాన్ తాతగారు. ఇక అల్టిమేట్ యాక్షన్ సీన్స్ ఉంటాయేమో, కొత్త కొత్త జంతువులతో కొత్త కొత్త సన్నివేశాలు ఉంటాయేమో, స్పేస్ బాగా చూపిస్తాడేమో అనుకుంటే వామ్మో, అసలు ఫస్ట్ హాఫ్ అయితే ఎంత టైం అంటే ఇంటర్వెల్ ఎప్పుడైతే అన్నట్టు అనిపిస్తుంది. ఓన్లీ ఎఫెక్ట్స్ కోసం అయితే సినిమా చూడండి. 3D ఎఫెక్ట్ల కోసం మీరు చూద్దాం అనుకుంటే దానికి మాత్రం వెళ్ళండి తప్పితే కొత్తదనం మాత్రం దయచేసి ఎక్స్పెక్ట్ చేయకండి. ఎందుకంటే కొత్తదనం ఎక్స్పెక్ట్ చేస్తే ఖచ్చితంగా.